గ్రీన్ బాస్టర్, గ్రీన్ బాస్టర్ సైఫ్ అన్న గ్రీన్ సిరీస్ స్టార్ట్ చేసినారు. 4 రోజుల్ని కారు సోల్డ్ అవుట్ అయ్యింది. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరు గుడ్ ఈవినింగ్. ఏం సాయిబానా మంచి జోష్లో హుషారు ఉన్నాయి అనుకుంటురా? మనం గ్రీన్ సిరీస్ స్టార్ట్ చేసి 4 రోజులు అవుతుంది. సీరియల్ నెంబర్ 5కి వచ్చినాం. బట్ పోతే serial number 1 green series serial number 1 sold out అయిపోయింది. కంగ్రాలేషన్, దేవుడు మనకు ఆశీస్సులు అందుకున్నాం. ఇక స్టార్ట్ అయింది మన విజృంభణ. గ్రీన్ సిరీస్లో కూడా మంచిగా కార్లు సేల్ అవ్వాలి. 1000 సిరీస్కు చేరుకునే వరకు దగ్గర దగ్గర 400 కార్లు సేల్ అవ్వాలి గ్రీన్ సిరీస్లో. దేవుణ్ణి కోరుకుందాం. మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లికి అందరి కార్లు ఇప్పించాలి. బాట్ పోతే లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. స్క్రీన్ చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Chevrolet Cruze VCDI model 2012 top end model diesel version ఈ కార్ అనేది పెట్టిరు. Power steering, all power window, central locking, AC chill, total company paint, non accident, second owner car, 2012 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, 5కు 5 alloy wheels ఉన్నాయి, 80% టైర్స్ ఉన్నాయి, న్యూ బ్యాటరీ ఉంది. బట్ పోతే క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది. ఓకేనా, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. టాప్ ఎండ్ మోడల్ 3,20,000 అన్నారు, 3 lakh అన్నారు, 2,80,000 అన్నారు. మనం 2,79,000లో నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 2,79,000 తగ్గింపు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ఎనీ కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా డీటెయిల్ చెప్తా. 3 minutes చూసిగా మనం వాచ్ టైం కూడా 1 minute 58 59. Right, bye, stop lock right అన్న.
Chevrolet Cruze model 2012 VCDI diesel version, second owner car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, all power window, central locking, AC chilled అంటున్నారు. Total company paint, non accident, top end model అన్న. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, 5కు 5 అలాయ్ వీల్స్ ఉన్నాయి, 80% టైర్స్ ఉన్నాయి, న్యూ బ్యాటరీ ఉంది, గుడ్ ఇంజన్, గుడ్ సస్పెన్షన్ అంటున్నారు. ఓకేనా, క్రూజ్ కంట్రోల్ ఉంది, క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. ఓకేనా, కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అన్న. Chevrolet Cruze VCDI top end model, 2 air bags ఉన్నాయి. ఓకేనా, బట్ పోతే దీని ప్రైస్ 3,20,000 అన్నారు, 3 lakh అన్నారు, 2,80,000 అన్నారు. మనం 279లో నెగోషియబుల్ పెడతామని చెప్పినాం. ఓకే అన్నారు. లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, చూడొచ్చు. YouTube, Facebook, Twitter all functions available. Reverse parking cam ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. కార్ అయితే టోటల్ జెమ్ జెమ్ అంటున్నారు.
ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చితేనే తీసేసుకోండి. మ్యాక్సిమం మనం మన ఛానల్లో మిడిల్ క్లాస్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. Below 50,000, below 1 lakh model కార్లకు first preference, below 150, below 2 lakhs model బండ్లకు second preference, below 250, below 3 lakhs model కార్లకు third preference ఇస్తాం. ఎందుకంటే మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లు ప్రిఫరెన్స్ ఇస్తాం. బ్యాక్ డిక్కీ చూడొచ్చు, మొత్తం 5కి 5 అలాయ్ వీల్స్ ఉన్నాయి, 80% టైర్స్ ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. CHERVOLET CRUZE diesel version VCDI. ఓకేనా? టాప్ ఎండ్ మోడల్ అన్న, రెండు ఎయిర్ బ్యాగ్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension totally check చేసి ఫైనల్ చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్కి అందిద్దాం. ఓకేనా? బట్ పోతే టీఎస్ నెంబర్ ఉంది, ఇది అదర్ స్టేట్ కార్ అన్న. ఓకేనా? ఎందుకంటే దీంట్లో టెక్స్ట్ చెప్పాల్సిన అవసరం లేదు. టీఎస్ అంటే అదర్ స్టేట్, ఢిల్లీ ఇట్లా హర్యానా ఇట్లా అదర్ స్టేట్ కార్ ఇది. ఏంటంటే ఇక్కడ నెంబర్ సింగిల్ ఓనర్ నుండి ఇక్కడికి వచ్చింది, ఇక్కడ సెకండ్ ఓనర్ పేరు మీద అయిందన్నమాట. 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ ఉన్న లేని మెన్షన్ చేయలేదు. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension totally check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి, మిడిల్ క్లాస్ అందిద్దాం. ఓకేనా? ఇంకేసేదన్నా ఓకే, కార్ అయితే ఏదన్నా మన CHERVOLET CRUZE 2012, 2027 వరకు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసుకుని ఫైనల్ చేసుకోండి. ఓకేనా? ఒకటో రైట్ బెస్ట్ షాప్లోకి ఏమైనా అయితే.